హాయ్ అండి, నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. Kollywood star hero Vijay movie Jana Nayagan release వాయిదా వ్యవహారం Madras High Court ధర్మాసనం మూవీ గురించి కీలక వ్యాఖ్యలు చేసింది. Madras High Court ఏమందంటే, మత కల్లోలం సృష్టించే సన్నివేశాలు, సో సినిమాలో విదేశీ శక్తుల సహాయంతో దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే సన్నివేశాలు ఉన్నాయని ధర్మాసనం స్పష్టం చేసింది. అదేవిధంగా సెకండ్ వన్, జాతీయ భద్రతకు భంగం. సో ఇటువంటి కథాంశాలు దేశ సమగ్రతకు, జాతీయ భద్రతకు హానికరంగా మారే ప్రమాదం ఉందని కోర్టు అభిప్రాయపడింది. అదేవిధంగా సినీ స్వేచ్ఛకు పరిమితులు అవసరం అంటూ హైకోర్టు చెప్పడం జరిగింది. సో భావస్వేచ్ఛ పేరుతో సమాజంలో చీలికలు తెచ్చే కంటెంట్ను అనుమతించలేమని హైకోర్టు వ్యాఖ్యానించింది. సో సో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. సినిమాకు యూఏ సర్టిఫికేట్ ఇవ్వాలని సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను డివిజన్ బెంచ్ రద్దు చేసింది. అదేవిధంగా సెన్సార్ బోర్డు పాత్ర కీలకం. సెన్సార్ బోర్డు నిర్ణయాలను తేలికగా పక్కన పెట్టలేమని కోర్టు స్పష్టం చేసింది. ప్రజాశాంతి ముఖ్యమని, న్యాయం, ప్రజల్లో శాంతి భద్రతలే ప్రధానమని, సినిమాలు సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతాయని ధర్మాసనం గుర్తు చేసింది. సినిమా కంటెంట్ పట్ల కఠిన వైఖరి. సో మత ద్వేష వ్యతిరేక అంశాలున్న సినిమాల విషయంలో కోర్టులు కఠినంగా వ్యవహరిస్తాయని ఈ తీర్పుతో స్పష్టం చేసింది Madras High Court. సింపుల్గా Madras High Court ఏం చెప్పిందంటే, సినిమా ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, సమాజంపై ప్రభావం చూపే శక్తి కూడా. అదే Madras High Court తీర్పు సారాంశం. సో మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం like and subscribe. Thank you so much.